అమ్మ ఏం చేస్తున్నావు ఈరోజు?
గోధుమ పిండితోనే అట్లు పోస్తున్నా.
వావ్, సూపర్ ఉంటాయి.
గోధుమ పిండి అట్లు. గోధుమ పిండి తీసుకున్న జల్లెడ పట్టుకొచ్చిన, ఇక గిన్నె కడుక్కొని వచ్చిన. ఇంట్లోకి మనకు కావాల్సినంత వేసుకోవాలి.
సో ఇప్పుడు ఇది ఓన్లీ గోధుమ పిండినా?
అచ్చం గోధుమ పిండి, ఇంట్లో ఏమి వేయదు. ఇక జీలకర్ర వేయాలి ఇలా గోధుమ పిండి. ఇక ఉప్పు వేసుకోవాలి, మనం తగినంత వేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర ఈ ఉప్పు మంచిగా పిండి కలిసేటట్లు కలుపుకోవాలి. ఇక వాటర్ పోస్తాము. ఇప్పుడు
ఇది చేయితోనే కలపాలనా పిండి?
చేతితో కలిపితేనే ఈ ఉండలు అనేది, ఇదేమో ఉండలు ఉంటుంది, జర జీగు ఉంటుంది కదా, ఉండగట్టిన అట్లా ఉంటుంది. చేతితో అయితే ఇట్లా మంచిగా కలుపుకోవచ్చు. ఇట్లా కలిపితే ఉండ అనేది ఉండదు.
మనం సేమ్ బోండాకి కలుపుకుంటారు పిండి అట్లనే ఉన్నది అది.
అట్లనే,
బోండా పిండి.
కానీ ఇంకా పలచగా ఉండాలి ఇది.
సో చేతితో కలిపితేనే మంచిగా ఏ ఉండలు లేకుండా ఉంటుంది.
తొందరగా కూడా అవుతుంది. చెంచాతో కలిపితే ఇక గట్టిగా అట్లా చెంచాకు పడుతుంది, ఉండలు ఉండలు ఉంటుంది. మళ్ళీ కలపాలంటే ఇక చెయ్యి చేతనే ఫస్ట్ నుంచి చేతితో కలిపితే బాగా ఇంకా ఇలా ఉండాలి.
ఇది చెంచుతో కలిపితే ఇట్లా రాకుంటుండే, ఆడాడు ఉండలు ఉండలు ఉంటుంది.
రాదు, ఉండలు ఉండలు ఉంటుంది. ఇంకా ఇంకా ఆడికి చిన్న చిన్నగా ఉన్నది, ఇంకా ఇక కొంచెం చిన్నగా ఉన్నది. ఇది నానింది అంటే మళ్ళీ మంచిగా వస్తుంది. ఇంకా అయిపోయింది పిండి కలుపుకోండు. ఈ రకంగా కలుపుకోవాలి.
సేమ్ దోశల పిండి అన్నట్టే.
దోశల పిండి కంటే ఇంకా పలచనండి.
ఓకే, ఇదేమన్నా నానబెట్టుకోవాలన్నా పిండి?
ఒక 10 నిమిషాలు నానబెడదాం. ఇది పక్కకి పెడదాము. ఈ అట్లకు గోధుమ పిండి అట్లకు బెల్లం పానకం పెట్టుకోవాలి. బెల్లము ఇలా వాటర్ పోసుకుందాము.
ఓకే,
ఇట్లా మంచి చాకుతో ఇట్లా సన్నం గీరుకోవాలి. మనకు కావాల్సినంత బెల్లం వేసుకొని కావాల్సినంత పాకం చేసుకోవచ్చు. కొంచెం ఎక్కువనే పడుతుంది పాకం అట్లా. ఇది పొయ్యి మీద పెట్టాం కొంచెం సేపు బెల్లం కరిగిన దగ్గర.
బెల్లం కరిగిన దగ్గర పెడదాం. ఇక బెల్లం కరిగింది మంచిగా. బెల్లం ఇట్లా బెల్లమే కరగాలి, పాకం అనేది ఏమి కాదు. ఇది తీసుకుందాం ఇప్పుడు, వడగట్టుకుందాం. ఎందుకంటే బెల్లంలో చెత్త ఉంటుంది కదా, వడగట్టుకోవాలి.
సో బెల్లం నీళ్ళు అయితే రెడీ అయినాయి.
బెల్లం పానకం తయారైంది. అట్లకు, గోధుమ పిండి అట్లకు ఇది బెల్లం పానకం.
సో పాకం అంటే ఎక్కువ మసలపెట్టలే, జస్ట్.
మసలేడుగా బెల్లం కరిగితే చాలు. సన్నం చెక్కడం కదా, సన్నం గిరి పెట్టే వరకు, నీళ్ళు వేడే వరకు బెల్లం కరిగిపోతుంది అంతే. పెంక వేడైతే లేస్తున్నాము, వేడయ్యింది. నూనె తీసుకుందాం ఇప్పుడు. దీని మీద నూనె వేసుకోవాలి. ఇక మలిపేసుకుందాం ఇప్పుడు. ఇలా మలిపేసుకోవాలి మళ్ళీ
సో రెండు సైడ్లు కాల్చుకోవాలనా?
రెండు సైడ్లు కాల్చుకోవాలి. కాలింది తీసాం. ఇక నూనె రుద్దుకోవాలి. ఒక కట్టుకు నూనె రుద్దుకోవాలి. మళ్ళీ నూనె వేసుకోవాలి. ఇవన్నిటికి ఇట్లనే అట్లా ఇట్లనే పోసుకోవాలి, నూనె వేసుకోవాలి.
అన్నీ ఇలాగ వస్తాయి అట్లు. గోధుమ పిండి అట్లు బాగుంటాయి. బెల్లం పానకంలో నెయ్యి వేసుకోవాలి. ఇవి అట్లు తింటే సూపర్ సూపర్.
ఈ అట్లు బెల్లం పానకమే కాదు, ఏదైనా కూరకు కూడా పెట్టుకొని తినొచ్చు మంచిగా.
అన్నిటికైనా టేస్ట్ బెల్లం పానకంకే ఎక్కువ ఉంటుంది.
అంటే నేను వేరే వాటికి కూడా తినొచ్చు అని చెప్తున్నా,
ఇక కూరలతో తినాలంటే దోశలు తిన్నట్టే ఉంటుంది.
కానీ పానకంతో ఎక్సలెంట్, నెయ్యి వేసుకొని తినాలి.
పానకంతో తిన్నది అది వేరే ఉంటుంది.
సో ఇంక అన్ని పిండి మొత్తం ఇక అట్లా ఇట్లనే పోసుకుందాం ఇక.
అన్నీ ఇట్లనే పోసుకోవాలి. ఇక ఈ బెల్లం నీళ్ళలో నెయ్యి వేసుకోవాలి.
సో చూసిర్రు కదండి, అట్లా ఇట్లా పోసుకోవాలి. ఇట్లా బెల్లం నీళ్ళల్లో వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇట్లా నెయ్యి వేసుకొని తినండి,
ఇట్లా అట్లు గోధుమ పిండి అట్లు పోసుకొని బెల్లం పానకం చేసుకొని నెయ్యి వేసుకొని తినాలి, సూపర్గా ఉంటాయి.
ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఇక మంచిగా అమృతంలాగా అనిపిస్తుంది ఇక.
చాలా బాగుంటాయి.
సో మీరు ఇలా అట్లు అద్దుకొని అనేది తినొచ్చు, లేకపోతే అట్ల మీద ఇది బెల్లం
అట్ల మీద పోసుకొని మనం ఇట్లా విసురుకొని తింటేనే బాగుంటుంది. అద్దుకొని తింటే బెల్లం పానకం అంత అంటది, చాలా బాగుంటుంది.
సో బెల్లం పానకము అట్లు, గోధుమ పిండి అట్లు రెడీ అయినాయి.
రెడీ అయిపోయినాయి. నేను చేసే విధానంగా చేసిన, మీరు ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటాయి.
సో చూసిర్రు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.